Super eats ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక హెల్దీ, Tasty మరియు ఈజీ రెసిపీ చూసేద్దాం. అదే oats dosa. ముందుగా పిండి నానబెట్టడం, ఫర్మెంటేషన్ వంటివేవీ అవసరం లేకుండా ఈ oats దోశను అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పెరుగు, oats ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్తో కేవలం కొన్ని నిమిషాల్లో సిద్ధమయ్యే ఈ దోశ breakfast కైనా లైట్ డిన్నర్కైనా చాలా బాగుంటుంది. హెల్దీగా Tasty గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి ఈ oats దోశలు. మరి ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కప్పు oats ను తీసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ oats dosa బరువు తగ్గాలనుకునే వాళ్ళకి బెస్ట్ అని చెప్పవచ్చు. ఒక్క దోశ తినగానే కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. ఈ oats ను మిక్సీ పట్టి పొడి చేసుకొని ఈ పొడినంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 3/4 కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇంకా పావు కప్పు బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. దీనిలో ఒక చిన్న ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా 2 పచ్చిమిరపకాయల ముక్కలను, కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇంకా అర టీ స్పూన్ మిరియాల పొడి. మీరు తినే కారానికి తగ్గట్టుగా మిరియాల పొడిని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేసుకొని 3/4 కప్పు పుల్లని పెరుగును వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటేనే దోశలు Tasty గా వస్తాయి. పుల్లటి పెరుగు లేనట్లయితే పెరుగులో ఒక చిటికెడు వంట సోడా వేసి 10 నిమిషాలు పక్కన పెట్టండి. పుల్లటి పెరుగు తయారవుతుంది. ఇప్పుడు వీటన్నింటినీ మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని ఈ దోశ బ్యాటర్ పలచగా ఉండేలా కలుపుకోవాలి. దోశలు పోసేటప్పుడు కూడా అప్పుడప్పుడు నీళ్లను కలుపుకుంటూ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ ప్యాన్ వేడయ్యాక బ్యాటర్ని స్లోగా పోసుకుంటూ మధ్య నుండి బయటకి స్ప్రెడ్ చేసుకుంటూ దోశను ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ అంచులకు కొంచెం నూనె వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశ క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకోవాలి. ఈ oats dosa కొంచెం మందంగానే వస్తుంది, ఎందుకంటే మనం ఉల్లిగడ్డలు అవన్నీ వేసినాం కాబట్టి కొంచెం మందంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. చూసిరు కదా మన దోశలు ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. హెల్దీ హెల్దీగా సాఫ్ట్ సాఫ్ట్గా మన oats dosa రెడీ. ప్లేట్లోకి తీసుకోవాలి. వేడి వేడి దోశలను మీ ఫేవరెట్ చట్నీతో సర్వ్ చేయండి. కొబ్బరి పచ్చడైనా, టొమాటో చట్నీ అయినా, పల్లి చట్నీ అయినా, దేంతో అయినా సూపర్ కాంబినేషన్. ఇలా హెల్దీగా Tasty గా ఉండే oats దోశను మీరు కూడా ట్రై చేయండి. ఫర్మెంటేషన్ అవసరం లేకుండా 10-15 నిమిషాల్లో తయారు చేసే ఈ oats dosa మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Super Eats ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.